కామారెడ్డి మున్సిపల్ కార్యాలయ ఆవరణలో మున్సిపల్ కార్మికులతో మున్సిపల్ కార్యాలయంలో మరియు అన్ని విభాగాల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించిన కామారెడ్డి ఎమ్మెల్యే katipally venkataramanareddy మున్సిపల్ కార్మికులతో మరియు మున్సిపల్ కార్యాలయంలో అన్ని విభాగాల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి మాట్లాడుతూ మున్సిపల్ కార్మికులకు పెండింగ్ లో ఉన్న పీఎఫ్, ఈఎస్ఐ వెంటనే చెల్లించాలని అధికారులకు సూచించారు. మున్సిపల్ కార్మికులకు ప్రతి నెల వేతనం ఇచ్చే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలని కోరారు. ఎండ తీవ్రత రోజురోజుకి పెరిగిపోతున్న నేపథ్యంలో కామారెడ్డి మున్సిపల్ పరిధిలో ఎక్కడ కూడా వాటర్ సమస్య ఉంచకుండా చూడాలని కోరారు. అధికారులు నిజాయితీగా పనిచేస్తేనే నీపైన ప్రజలకు నమ్మకం కలుగుతుందని, ఎవరికి భయపడాల్సిన పని లేదని, మీరు మొదటిగా తప్పు చేయకుండా చూసుకోవాలని కోరారు. కాంట్రాక్టర్స్ వార్డు ఆఫీసర్గా పనిచేస్తున్న కొంతమంది మున్సిపల్ కార్యాలయానికి ఎవరొస్తున్నారు, ఎవరొచ్చెళ్తున్నారు అలాంటివి చెప్పడం మానుకోండి అన్నారు. ఎవరికి ఎవరికి చెప్తున్నారు, అందరి లిస్టు నా దగ్గరుందని, మీరు చాలా మారారు, ఇంకా మారి పద్ధతి ప్రకారం పనిచేయాలని సూచించారు. లేకపోతే నెక్స్ట్ సమావేశం అనేది ఉండదని, అంతకుముందే కాంట్రాక్టు ఉద్యోగులను తీసేసే ప్రసక్తి తీసుకురావద్దని కోరారు. అందరూ కష్టపడి పనిచేయండి, మున్సిపల్ అభివృద్ధి చెందుతుందని అన్నారు.
అలా ఖర్చు పెట్టడం నేను ఉంటేనే ఉండాలా పోవద్దన్నారా, లేక ఆడ మంచిగా ఉందని ఉంటున్నారా? సార్ అటే ఉంచుకుంటాడు, ఆడ ఇంత మంచిగా పేమెంట్ అయితే కట్టించుకోవాలి కదా ఎప్పటి వరకు. ఎయిటీన్ త్రీలో వచ్చింది టూ థౌజండ్ ట్వంటీ. కొత్త ఏం లేవు కానీ కొత్త కాని పని ఏడాది నుంచి ఏడున్నాయి.
సార్, ఒకటి పట్టణ ప్రగతి కూడా అప్పు కట్టింది సార్. మనకు త్రీ ఇయర్స్ చేస్తున్నాం ఇప్పటిదాకా కూడా పేమెంట్.
పట్టణ ప్రగతి నేనే ఆపమన్నా. అన్ని మనుషులు వచ్చినప్పుడు వాటర్ మీ బాధ్యత అది. అందరు లీడర్లు గట్లనే ఉన్నారు అన్నప్పుడు మీకు బాధ ఉంటుంది, మీరు ఊరుకోవాల్సి వస్తుంది. కానీ ఒకరిని నేను ఉన్నా కదా పట్టించుకోవద్దు, మీకేం బాధ ఉన్నది? నాకు ఇన్ఫార్మ్ చేస్తే నేనే టేకప్ చేస్తా కదా, ఏది ఉంటుంది అట్లా ఏదైనా ఉండండి, మీకైనా ఎవరికైనా అది ఏమన్నా ఉండాలన్నా. ఎంప్లాయ్ అనేది limited visa, company visa type, politician కాంట్రాక్టర్లు అనేది ఆజాద్ వీసా టైప్. వందాలు మాట్లాడచ్చు కానీ మనం మాట్లాడలేము, మన లిమిట్లో మనం ఉండాలి. కాబట్టి మనము ఎమోషన్ కావచ్చు, వాళ్ళు ఏదన్నా మాట్లాడచ్చు, టెంప్ట్ అయితే న్యాచురల్ కాదని అంటలేము. కానీ ఏది జరిగినా రేపు కలిసి చేసేదే కదా అందరం. మీరు పని చేయాలా, వాళ్ళు పని చేయాలా, వీళ్ళందరూ చూడాలా, నేను కోఆర్డినేట్ చేయాలా. ఇది సక్సెస్ అయితే నాకే పేరు వస్తుంది, మీకు పేరు వస్తుంది, వాళ్ళకు పనులు అవుతాయి, ఎవరికి రావాల్సింది వాళ్ళకు బెనిఫిట్ అవుతుంది కదా అక్కడ. కాబట్టి కొంచెం పేషెన్స్ అండి. ఇప్పుడు ఏముందన్నా రెండు మాటలు మాట్లాడి నేను పోతుంది, నాకేం రెండు గంటల నుంచి వస్తున్నాను, ఆరున్నర నాలుగున్నర గంటల నుంచి వస్తున్నాను. మా అంటే నేను నా నోరు ఒక ఇరవై నిమిషాలు ఊరుకోవచ్చు, అంటే నాలుగు గంటలు ఏకదాటిగానే మాట్లాడుతున్నాను.
అన్నారు యాజ్ అ బ్రదర్ అనుకోండి, మీకు ఫర్దర్ ఏ ప్రాబ్లం ఉన్నాయి నెక్స్ట్ మినిట్ నుంచి మీరు కమిషనర్ గారికి నాకు కంప్లీట్ చేయండి. క్యాంప్ ఆఫీస్ నంబర్ కూడా మీ దగ్గర ఉందా? క్యాంప్ ఆఫీస్ నంబర్ తీసుకోండి, ఆ నంబరు ఇస్తాడు. ఆ సార్ దగ్గర కూడా ఉంది, నా నంబర్ ఉంది, క్యాంప్ ఆఫీస్ అనేది కొత్తగా వచ్చిన ఆఫీసర్లు ఎవరు వచ్చారు? మీరు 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 మీ దగ్గర లేకపోతే నా పర్సనల్ నంబర్ ఇస్తారు, క్యాంప్ ఆఫీస్ నంబర్ ఇస్తారు. మీకు ఏ చిన్న సమస్య ఉన్నా క్యాంప్ ఆఫీస్ నెంబర్ ఫోన్ చేయండి. కమిషనర్ గారికి చెప్పండి, నాకు చెప్పండి. కమిషనర్కి చెప్పి వదిలేయమంటలేను, నాకు కూడా చెప్పండి. కానీ కమిషనర్ గారిని నోటీస్ చేయకుండా నాకు నోటీస్ చేస్తే తిరిగి నేను కమిషనర్ గారిని అడిగినప్పుడు మీరు తక్కువ అవుతారు. కాబట్టి కమిషనర్ గారికి చెప్పి నాకు కూడా చెప్పండి. నేను మొదటనే చెప్తున్నా కదా, ఎమ్మెల్యే గారికి ఎందుకు చెప్పినామని అంటే అది కూడా చెప్పిన. నేను అడుగుతా మరి సార్ మీకేమైనా చిన్నతనమా అని. అట్లేం లేదని, వీళ్ళు ఎవరేం పెద్ద కాదు, కలిసి పని చేస్తే అవుతుంది. కాబట్టి కొంచెం చూసుకొని చేయండి అన్న. ఏం లేదు సరే, తను పాత హిస్టరీలో పనిచేసి వచ్చినాడే, పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర చేసి వచ్చినాడే, అట్లేం లేదు. సరే ఒక్కొక్కసారి ఒక్కొక్క టైంలో మరి ఈసారన్నా వీళ్ళన్నా ఉండదు కదా, కనీసం వాళ్ళు కూడా పోతే కొంచెం ఆలోచించండి. అందరం ఒకటే టైప్ ఉంటే కష్టం. ఎట్లాగో లీడర్లు అట్లనే ఉంటారు, వాళ్ళు మారరు పీకరు. కనీసం మనమన్నా సరిగా ఉండాలి కదా, అర్థం చేసుకొని చేయండి అన్న. అలా ఈ లేబర్ ఈ పన్నెండు పది ఆరు కోట్లు జీతాలు ఉంటాయి, ఈ పిఎఫ్ ఈఎస్ఐ అవి ఉన్నాయి, రెండు కోట్ల జీతాలు పెండింగ్ ఉన్నాయి, నాలుగు కోట్లు ఇక్కడ ఉన్నటువంటి వేరే ఎలక్ట్రిసిటీ బిల్లు కానీ ఇవన్నీ కూడా దగ్గర దగ్గర ఇరవై కోట్లు ఉంది. అలా ఇప్పటికి కూడా రెడీ చేసిపోయినటువంటి Sircilla road central lighting start చేయకపోవడానికి కారణం అదే. వద్దని చెప్పిన నేనే వద్దన్నాను. ఈ బిల్లులు గడ్డ దగ్గర మోతున్నది, ఆ రోడ్లో చీకటి ఏమైంది, సైడ్ లైట్లు ఉన్నాయి కదా, సెంట్రల్ లైటింగ్ తో చేసేది ఏమన్నది ఉండని అని చెప్పి. అన్న ఖర్చు పెట్టడం ఐదు నిమిషాలు, షో చేయడం ఐదు నిమిషాలు, ఎస్టాబ్లిష్ చేయడం అనేది చాలా కష్టం. జీతాలు రెగ్యులర్ చేయాలా, బాకీలు ఉన్నటువంటి ఆరు కోట్ల రూపాయలు లేబర్ ఏవైతున్నాయో అవి, అట్లాగే మూడు నెలల జీతాలు అడ్వాన్స్ తొమ్మిది కోట్ల వరకు స్పేర్ చేసి మిగతా డబ్బులు మిగతా వద్దు వద్దన్నారు డబ్బులు ఏవైతే ఉంటాయో ఆ డబ్బులను సమ్మర్ వస్తున్నది, సమ్మర్ కోసము ఉంచండి. పేమెంట్స్ ఏమన్నా ఉంటే నేను ఈ కోడ్ అయిపోయినాక మాట్లాడదాం సార్. ఒక్కరు ఇవ్వట్లేదు. ఆల్రెడీ ప్రీవియస్ ఎస్టాబ్లిష్డ్ అయిన హోర్డింగ్స్ కి అడ్వర్టైజ్మెంట్ బోర్డ్స్ వేస్తున్నారు కదమ్మా. సరే నాదే రేపు ప్రోగ్రామ్ ఉంటుంది, ఫ్లెక్సీ చేసుకుంటాం. ఆయన ట్యాక్స్ కట్టినప్పుడు ఆయన వేసుకోవద్దు కదా. అంటే ఈ జీవోలో రెన్యువల్ చేయొద్దు, పాతది వసూలు చేయొద్దు అంటే వాళ్ళు వేయొద్దు అన్నట్టే కదా. లేకుంటే హైదరాబాద్ను బేస్ చేసుకుని ఇయ్యద్దు అన్నారేమో. కోట్ల కోట్లు మిగులుతాయి, ఇంకేమున్నది, ఈడేమున్నది.
ఫైవ్ కోటి. తర్వాత పెండింగ్ ఈఎస్ఐ చాలన్స్ Clear pending P F and E S I. October నుంచి ఇప్పుడు ఫిబ్రవరి వరకు మనకు పిఎఫ్ పెండింగ్ ఉన్నది సార్. ఆ ఛానల్స్ పై సబ్మిట్ చేసిన అనేది నేను డిపార్ట్మెంట్ పే చేస్తాను. ఒకటి సార్. రెండోది ఏంటంటే సార్, ఈఎస్ఐ కూడా మనకు దాదాపు ఎనిమిది నెలల నుంచి పెండింగ్ ఉన్నది సార్. ఆ పై అది కూడా నాకు చాలన్స్ జనరేట్ చేసేసి సార్ అప్రూవ్ చేసుకుని సబ్మిట్ చేసి నేను అది పేమెంట్ చేశాను. ఈరోజు సార్
ఇప్పుడు చాలా జనరేట్ చేయడానికి ప్రాబ్లం ఇప్పుడు ఈ పిఎఫ్ది ఈఎస్ఐ
చిన్న సబ్మిషన్ సార్. ఇప్పుడు మనకు ఏం చేస్తారు, శానిటేషన్లో కొందరు పనిచేస్తారు సార్, వాటర్ సప్లైలో ఇంజనీర్
అనుకుంటాం అంటున్నా, ఇది కూడా అంతే కదా. అమ్మ వాళ్ళది పాతది ఇప్పటిదాకా రన్ అయింది కాబట్టి ఈ జీవోతో సంబంధం లేదు, ఆ పేమెంట్ కట్టమని చెప్పండి. కట్టకపోతే హోల్డింగ్స్ అయ్యకమని చెప్పండి. అంతే సార్, ఏం లేదు సింపుల్. అది ఏ లీడర్ అని ఉండదు, నాది ఉండని ప్రోగ్రామ్ ఇంకోళ్ళది ఉండదు. వాళ్ళు అందరికీ నేనైతే పైసలు ఇచ్చి చేయించుకుంటాను, నేనైతే అట్టుగా ఏడ చేయించాను ఇప్పటి వరకు కూడా. కాబట్టి కంపల్సరీ పేమెంట్ కట్టాలని చెప్పాను. కంక్లూడ్ చేస్తాము, ఫైనాన్షియల్ పొజిషన్ చూసుకొని పేమెంట్లు కూడా స్టార్ట్ అవుతాయి. సమ్మర్ది సమ్మర్ చూసుకొని అన్ని సెట్ చేస్తాము. నేను నీకు పేమెంట్లు ఎట్లా ఎన్ని రోజులలో క్లియర్ అవుతుందో కూడా నేను చెప్తాను. నేను రేపు ఒక్క మీటింగ్ ఉంది, నాకు ఒక్క మీటింగ్ రేపు కలెక్టర్ గారితో ఉంది. ఆ మీటింగ్ అయిపోతే ఆటోమేటిక్గా నేను నేనే చెప్పగలుగుతా ఏందని.
పంపిస్తున్నారు. ఓన్లీ పిఎఫ్ చాలన్స్, ఈఎస్ఐ చాలన్స్ ఫైల్ అనేది పంపిస్తారు.
ఇప్పటి వరకు జరిగింది పని ఆ ఛాలెంజ్ జనరేట్ చేసే ప్రొసీజర్ ఉందా లేదా? ఇక్కడ ఇక్కడ లేకుండా వచ్చు, కానీ రాష్ట్రం అంతటా అట్లా లేదు కదా. ఛాలెంజ్ జనరేట్ చేసి ఇస్తారా
లేదు అంతే.
ఏమన్నా? త్రీ క్రోర్స్ వరకు పిఎఫ్ కట్టేస్తాము, ఇంకో వన్ పాయింట్ చేంజ్ వాళ్ళ కూడా పంపించినాము. సాలరీస్ ఇవ్వడానికి సెక్షన్ నుంచి మాకు రిపోర్ట్ చేయట్లేదు అనేది అకౌంటెంట్ వాదన. మరి అది ఎందుకు పెండింగ్ అయింది అని.